అబ్రహాము తన కుమారుడగు ఇస్సాకు వివాహము కొరకు తన దాసుని పంపించెను. ఆ దాసుడు తన యజమానుడగు అబ్రహాము చెప్పిన రీతిగా బయలుదేరి ఆరమ్నహారాయిలోనున్న నాహోరు పట్టణమును చేరి సాయంకాలమందు స్త్రీలు నీళ్లు చేదుకొని వచ్చు వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్లబావి యొద్ద తన ఒంటెలను మోకరింపజేసి ఇట్లనెను. తన యజమానుని జ్ఞాపకం చేసుకుంటూ, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ దాసుడు ఈ రీతిగా అనుకుంటున్నాడు: నా యజమానుడుకు అబ్రహాము దేవుడవైన యెహోవా, నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము, చిత్తగించుము. నేను ఈ నీళ్లు ఊట యొద్ద నిలుచుచున్నాను. ఈ ఊరి వారి పిల్లలలో ఎవరు నా వద్దకు వచ్చి నేను ద్రాహం అడుగుతాను. నేను అడిగినప్పుడు నాకును నా ఒంటెలకును ఏ చిన్నది వచ్చి నీళ్లు త్రాగనిచ్చెనో ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదై యుండునుగాక. అందువలన నీవు నా యజమానుని మీద అనుగ్రహం చూపితివని తెలుసుకుందునన్ను. ఈ రీతిగా తన హృదయంలో దేవుని చేత ఒక ప్రమాణము చేయుచున్నాడు. ఈ రీతిగా ఒక తలంపును తలంచి దేవుని మొక్కుబడిగా మాట్లాడుచూ ఉన్నాడు. మాట్లాడుచున్న సమయంలో అతడు మాట్లాడు చాలింపక ముందే అబ్రహాము సహోదరుడైన నాహోరు భార్యగు మిల్కా కుమారుడైన బెతూయేలునకు పుట్టిన రిబ్కా కడవ భుజము మీద పెట్టుకొని వచ్చెను. ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్య. ఆమె ఆ బావిలోనికి పోయి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కిరాగా ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరిగెత్తి, నీవు కడవలో నీళ్లు కొంచెము దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగెను. అందుకు ఆమె, అయ్యో త్రాగుమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదకి దించుకొని అతనికి దాహమిచ్చెను. రిబ్కా ఎదుటివారికి ఆతిథ్యం ఇచ్చుటలో ఒక చక్కని బిడ్డగా రిబ్కా ఉన్నది. ఎందుకంటే తన యొక్క ఇంటి అవసరాల నిమిత్తం నీరుని మోసుకోవటానికి వచ్చినటువంటి రిబ్కా నాకెందుకు అని అనుకోకుండా సాటివారికి సహాయపడాలని ఒక మంచి దృక్పథం కలిగినటువంటి స్త్రీగా రిబ్కా ఉన్నది. అందుకు ఆమె, అయ్యో త్రాగుమని చెప్పెను. అంతేకాక ఆమె ఈ రీతిగా మాట్లాడుచున్నది. ఆమె అతనికి దాహమిచ్చిన తర్వాత నీ ఒంటెలను త్రాగుమట్టుకు వాటికి నీళ్లు చేదిపోయిదనని చెప్పాను.
తన ఒంటెలకు సహితము నీళ్లు ఆమె పోయటానికి ఇష్టపడింది. త్వరగా గాడిలో తన కడవను కుమ్మరించి తిరిగి చేదుటకు ఆ బావికి పరిగెత్తుకుని పోయి అతని ఒంటెలన్నిటికీ నీళ్లు చేదిపోసెను. ఆ మనుషుడు ఆమెను తేరిచూచి తన ప్రయాణమును యెహోవా సఫలము చేసునో లేదో తెలుసుకొనవలెనని ఊరకుండెను. ఒంటెలు త్రాగుటైన తరువాత ఆ మనుషుడు అరతులము ఎత్తుగల బంగారు ముక్కు కమ్మిని ఆమె చేతులకు 10 తులముల ఎత్తుగల 2 బంగారు కడియలను తీసి, నీవు ఎవరి కుమార్తెవు, దయతో నాతో చెప్పుము అని అడిగెను. నీ తండ్రి ఇంట మేము ఈ రాత్రి బస చేయుటకు స్థలమున్నదా అని అడిగాను. అందుకామె, నేను నాహోరుకు మిల్కా కన్న కుమారుడగు బెతూయేలు కుమార్తెనన్ను. మరియు ఆమె మా యొద్దకు చాలా గడ్డి మేతయు రాత్రి బస చేయుటకు స్థలమును ఉన్నవనగా, ఆ మనుషుడు తన తల వంచి యెహోవాకు మొక్కి, అబ్రహామును నా యజమాను దేవుడైన యెహోవా స్తుతింపబడునుగాక. ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. నేను త్రోవలో నుండగానే యెహోవా నా యజమాని బంధువుల ఇంటికి నన్ను నడిపించెను అని కృతజ్ఞత కలిగి జీవించాడు, కృతజ్ఞత తెలియజేశాడు. అంతటా చిన్నది పరిగెత్తుకొని పోయి ఆ మాటలు తన తల్లి ఇంటి వారికి తెలియజేసినప్పుడు తన సహోదరుడు లాబాను వారిని ఎదుర్కొని పోయి వారిని ఈ రీతిగా ఆహ్వానం పలుకుచున్నాడు. యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా, లోపలికి రమ్ము. నీవు బయట నిలువనేలా? ఇల్లును ఒంటెలకు స్థలమును నేను సిద్ధము చేసి తిని కనుక మీరు ఇంటిలోనికి వచ్చి ఉండుడి అని తమ ఒంటెలకు మేత కూడా అతడు సిద్ధం చేసెను. అతనికి భోజనం పెట్టి వారితో ఈ రీతిగా మాట్లాడుచున్నారు. నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమాని బహుగా ఆశీర్వదించెను కనుక అతడు గొప్పవాడాయెను. అతని గొర్రెలను గొడ్లను వెండి బంగారమును దాసాదాసి జనమును ఒంటెలను గాడిదలను దయచేసెను. నా యజమాని భార్య అయిన సారా వృద్ధాప్యములో నా యజమానికి కుమారుని కన్ను. నా యజమానుడు తనకు కలిగినది యావత్తును అతనికిచ్చి ఉన్నాడు. మరియు నా యజమానుడు నాతో, నేను ఎవరి దేశంలో నివసించెదనో ఆ కానానీయుల పిల్లలో ఒక పిల్లను నా కుమారునికి పెండ్లి చేయవద్దు. అయితే నా తండ్రి ఇంటికిని నా వంశస్థుల యొద్దకును వెళ్ళి నా కుమారునికి పెండ్లి చేయుటకు ఒక పిల్లను తీసుకుని రావాలని నా చేత ప్రమాణం చేయించెను. అప్పుడు నేను నా యజమాను మాట తీసుకుని మీ ప్రాంతానికి వచ్చి ఉన్నాను. నేను వచ్చినప్పుడు నా దేవుణ్ణి ఈ రీతిగా అడిగాను. ఏమని అడిగానంటే, అయ్యా, నేను ఈ బావి వద్దకు వచ్చినప్పుడు ఏ చిన్నది నేను దాహం అడిగితే నాకును నా ఒంట్లకు దాహం ఇస్తుందో ఆమెయే నా యొక్క యజమాని కుమారునికి నియమించిన పిల్లయ్య ఉండునుగాకని మనవి చేసుకుంటుని. నేను నా హృదయంలో అట్లు అనుకొనుట చాలింపక ముందే రిబ్కా భుజం మీద తన కడవని పెట్టుకొని వచ్చి ఆ బావిలోనికి నీళ్లు దిగిపోయి నీళ్లు చేదుకొని వచ్చెను. అప్పుడు నాకు దాహమిమ్మని నేను ఆమెను అడుగగా ఆమె త్వరగా తన కడవను దించి, త్రాగుము, నీ ఒంటెలకును నీళ్లు పెట్టెదనని చెప్పెను గనుక నేను త్రాగి తిని ఆమె ఒంటెలకును నీళ్లు పెట్టెను. అప్పుడు నేను నీవు ఎవరి కుమార్తెవని అడిగినప్పుడు మిల్కా నాహోరునకు కన్న కుమారుడగు బెతూయేలు కుమార్తెనని చెప్పినప్పుడు నేను ఆమె ముక్కును కమ్మియును ఆమె చేతులకు కడియములను పెట్టి నా తల వంచి యెహోవాకు మ్రొక్కి అబ్రహామును నా యజమానుని దేవుడైన యెహోవాను స్తోత్రము చేస్తిని. ఏలయనగా ఆయన నా యజమానుని యొక్క సహోదరుని కుమార్తెను అతని కుమారునికి తీసుకున్నట్లు సరి అయిన మార్గమందు నన్ను నడిపించెను అని రిబ్కా యొక్క తల్లి, తండ్రి, సహోదరుడితో మాట్లాడినప్పుడు ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. లాబాను బెతూయేలును, ఇది యెహోవా వలన కలిగిన కార్యము, మేమైతే అవును అని గాని కాదు అని గాని చెప్పజాలము. ఇదిగో రిబ్కా నీ ఎదుటనున్నది, ఆమెను తీసుకొని పొమ్ము. యెహోవా సెలవిచ్చిన ప్రకారము ఈమె నీ యజమాని కుమారునికి భార్యయగునని తన తండ్రి తన సహోదరుడు ఉత్తరమిచ్చెను. ఇందును బట్టి చూసినప్పుడు రిబ్కా వివాహ జీవితముకు తగిన రీతికి ఆమె ఇంటిలో ఆమె ఎదిగినది. ఆమె తన్ను తాను పవిత్రముగా కాపాడుకొనుటయే కాక కష్టపడి పనిచేయుటయు, తల్లిదండ్రులకు లోబడి ఉండుటయు, అతిథులను గౌరవించుటయు నేర్చుకున్నది. కనుక రిబ్కా వలె పరిచర్యలో ప్రతి ఒక్క స్త్రీ తమ కుటుంబములోను సంఘములోను పరిచర్య చేయుటలో బహు చురుకుగా ఉండవలసిన అవసరం ఉన్నది. కనుక ప్రతి ఓ సంఘములో ఉన్న బిడ్డలారా, సంఘములో ఉన్న స్త్రీలారా, మీరు మీ కుటుంబ జీవితంలోను మరియు సంఘ పరిచర్యలోను రిబ్కా వంటి పని చేసే మనస్తత్వమును, పరిచర్య చేసే మనస్తత్వమును కలిగి మీకు అప్పగించిన పనిలో చురుకుగా ఉండే విధముగా రిబ్కాను పోలి ఉండాలని మనవి చేస్తూ ఉన్నాం.